నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు అన్న క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి అన్న క్యాంటీన్లో ఐదు రూపాయల భోజనం పేదలకు కడుపు నింపబోతుంది. చంద్రబాబు గారు గత ఐదేళ్ల నుంచి చెప్తూనే ఉన్నారు, మన ప్రభుత్వం రాగానే అన్న క్యాంటీన్లు మొదలు పెడతామని. కానీ గత ఐదేళ్లలో ఎన్నికల ముందు కూడా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎక్కడ అన్న క్యాంటీన్ ప్రారంభించినా కూడా బుల్డోజర్స్, మిషన్స్ తీసుకొచ్చి ధ్వంసం చేసేయటం, వాటిని అన్ని తొక్కించేయటం, అన్న అన్నం వండిన ఆహార పదార్థాలన్నీ తీసుకెళ్లి కాలువలో పారబోసేయటం, పేదవాడికి నోటి దాకా అన్నాన్ని చేర్చలేకపోయాడు. తెలుగుదేశం పెట్టాలనుకున్న క్యాంటీన్స్ అన్నింటినీ కూడా ధ్వంసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ఒక ముఖ్యమైన కారణం. అది పేదవాళ్ళ నోటి దగ్గర కూడి తీసేయటమే కాదు, వాళ్ళు వాళ్ళ కడుపు క్షోభ, ఆ ఉసురు తగిలింది జగన్మోహన్ రెడ్డికి.
అవును అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవునవును అవునవును
రేపటి నుంచి వంద క్యాంటీన్లు ముందుగా ప్రారంభించడం జరుగుతుంది. ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఫస్ట్ బ్యాచ్ కింద ఒక వంద క్యాంటీన్లు రెడీ చేస్తున్నారు, సిద్ధం చేస్తారు. రేపు ఉదయం నుంచి మూడు పూట్ల, రేపు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రేపటి నుండి మూడు పూట్ల అన్న క్యాంటీన్స్లో పేదలకి ఆహార పదార్థాలు దొరకబోతున్నాయి కేవలం ఐదు రూపాయలకే.
అవునవును సార్, నేను కూడా వచ్చి అవును అవును సార్, అవును సార్.
అద్భుతమైన వంటకాలు, రుచికరమైన వంటకాలు, అది కూడా చాలా నీట్నెస్తో కూడిన వంటకాలు, హోటల్స్లో కూడా దొరకనంత శుభ్రత, పరిశుభ్రతతో కూడిన వంటకాలు.
వంటకాలు అవును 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 సార్, అవును సార్.
సో వాటి మీద ఒక వీడియో వినిపిస్తానండి, దాని తర్వాత మీరు నాకు విశ్లేషణ చెప్పండి.
ఓకే సార్, Okay sir.
అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే పేదవాడికి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేశారు. పట్టుదలతో ఒకేసారి వంద అన్నా క్యాంటీన్ని ఆగస్టు పదైదో తారీఖున ప్రారంభిస్తున్నామని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. ఇది కూడా జరుగుతాయి. అదే మాదిరిగా ఒక్క విషయం మిమ్మల్ని కోరుతున్నా, అన్నదానం చేయాలి అనుకునే ప్రతి ఒక్కరికి అన్నా క్యాంటీన్ ఒక మంచి కార్యక్రమం అవుతుంది. మీ ఇంట్లో మీ పిల్లలు పుట్టినరోజు వచ్చినా, మీ పుట్టినరోజు వచ్చినా, లేకపోతే మీరు ఏ మంచి పని అయినా, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళకు గుర్తుండాలనుకున్నా అన్నదానం చేయండి. అన్ని దానాలలో అన్నదానం అన్నింటికంటే ముఖ్యమైంది.
ఇదండి, రాష్ట్ర వ్యాప్తంగా వంద క్యాంటీన్స్ ఒకేసారి రెడీ చేయటం, స్టార్ట్ చేయడానికి మొత్తం అంతా సిద్ధమైపోయింది.
అవును సార్,
పేదవాడి సంతోషం ఏ రకంగా ఉంటుంది రేపటి నుండి, ఏంటి ఏం చెప్తారు ఈ వార్త విని?
అవునవును అవునవును సార్. మనం లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ ఓపెన్ చేసినప్పుడు దాని స్పందన ప్రజలు ఎలా చూశారు, ఎలా రిసీవ్ చేసుకున్నారో అందరికీ తెలిసిన వాస్తవమే.
ఎస్
అయితే జగన్ వచ్చిన తర్వాత, జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని మీరు అన్నట్టుగానే అన్న క్యాంటీన్లను మూసివేశాడు.
ఎస్
ప్రజలకి నోటి దగ్గర కూడును లాక్కున్నాడు. మనం ఏమంటాం, అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న మనము అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు.
దాన్ని నోటి దగ్గర నుంచి లాక్కునే వాడిని జగన్ నిజ స్వరూపం అంటారు నా దృష్టిలో.
ఎస్,
ఇలా ప్రతిదీ నోటి దగ్గర నుంచి లాక్కున్నాడు. ఇలాగా ప్రజలకి తిండి పెట్టి ఐదు రూపాయలకి అప్పట్లో భోజనం పెట్టి చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో పెడితే ఎక్కడ పేరు వస్తుందో అని చూశాడు, కానీ ఎక్కడ పేదవాడి కడుపు నిండుతుందో అన్నది మాత్రం చూడలేదు.
చూడలేదు. ఎస్
ఎందుకంటే అలాంటి బుద్ధి లేదు, బుద్ధి లేదు. ఇప్పుడు మళ్ళీ ఎందుకు పెట్టాల్సి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రజలకు హామీ ఇచ్చినట్టుగానే పెడుతున్నారు. దానివల్ల ఏంటంటే సార్, ఇప్పుడు రోడ్డు మీద కూలీల పనులు చేసుకునే వాళ్ళు, అడ్డ మీద కూలీల పనులకు వెళ్ళేటవాళ్ళు, పొలం పనులు చేసుకుంటూ ఉన్నాయి అటు ఇటు వచ్చేవాళ్ళు, సిటీలో పని చేసుకుంటున్న వాళ్ళు, రోడ్డు మీద భిక్షగాళ్ళు అయితే, కార్మికులు అయితే, కర్షకులకైతే, లారీ డ్రైవర్స్ అయితే, ఎవరైతే వాళ్ళకి హోటల్లో వంద రూపాయలు రెండు వందలు పెట్టి తినేంత స్తోమత కానీ డబ్బులు కానీ అవకాశం కానీ లేదు వాళ్ళకి.
ఎస్,
సో ఐదు రూపాయలకే పట్టడన్నం దొరుకుతుంది. ఐదు రూపాయలకి టీ కూడా రాదు సార్, బయట టీ కూడా రాదు.
అవును, రాదు.
కానీ ఐదు రూపాయలకు భోజనం, ఫుల్ మీల్స్, మంచి పౌష్టికాహారం, రుచికరమైనది, శుచికరమైనది, రోజుకో వంట, రోజుకొక పదార్థంతో వారానికి ఒక డిఫరెంట్ డిఫరెంట్ మెనూతో స్టార్ట్ చేస్తున్నారు. ఓన్లీ ఇది లంచే కాదు సార్, ఉదయం పూట టిఫిన్ కూడా ఒక డిఫరెంట్ మెనూ ఉంది.
ఎస్,
ఇడ్లీ, దోశ, పూరి, పొంగ చపాతి, పొంగల్, ఇలా.
పూరి, చపాతి, పొంగల్. ఎస్, అవును.
ఇక్కడ మనం ఇప్పుడు రేపొద్దున హోటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. వీళ్ళంతా ఎక్కడున్నా ఇప్పుడు టైంకి తినలేకపోతుంటారు, పేదోళ్ళ దగ్గర డబ్బులు లేకపోతుంటారు. సడన్గా చూస్తే అన్న క్యాంటీన్ ఉంది, మనకి వెళ్దాం పని, హ్యాపీగా తింటారు.
ఎస్, అవును, అవును.
జోబులో ఒక ఐదు రూపాయలు ఉంటే చాలు, హ్యాపీగా తృప్తిగా. ఇది నైట్ కూడా టైమింగ్స్ కూడా భలే ఉన్నాయి సార్, మీకు టైమింగ్స్ తెలుసో లేదో. ఉదయం seven thirty to ten thirty, మధ్యాహ్నం eleven thirty twelve thirty to three, ఈ నైట్ డిన్నర్కి seven thirty to ten.
Okay okay Okay, బాగున్నాయి.
ఎక్కడున్నా ఆ టైమింగ్లో నువ్వు వెళ్ళిపో, నీ టైమింగ్స్. ఇక్కడ వన్ అవర్ పెట్టి కాదు, ఇంత ఇన్ అవర్స్ త్రీ అవర్స్ దాదాపుగా ప్రతి పూటకి కడుపు నింపడానికి నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఎలాంటైనా సరే నాకు కడుపు నిండాలంటే వెళ్ళి హ్యాపీగా తినేసి.
ఎస్ ఎస్,
ఇలాంటి ఆరోగ్యకరమైన ప్రజలకు అందించే కూడును కూడా జగను లాక్కొని దాన్ని పగ పగలగొట్టించి ముళ్ళ కంపలు మురికి కాలువలు వచ్చేటట్ల వాటిని తయారు చేసి అలా వదిలేసి వాటి మురికి కాలువలు పారేసి వాటిని పగలగొట్టి వాటిని దేనికో సచివాలయాలకి వాటికి యూజ్ చేసుకుంటున్న ఒక అబద్ధం చెప్పేసి వాటిని ఎక్కడికక్కడ పగలగొట్టేశారు.
ఆహార పదార్థాలని మురికాలలో వంపేసేవాళ్ళు,
ఆటికైనా సార్ పేద ప్రజల యొక్క ఆకలిని చూసిన టీడీపీ వాళ్ళు ప్రభుత్వం పోయినా కూడా కొంతమంది దాతల సహాయంతో కూడా కొన్ని నడపాలని ట్రై చేస్తే కూడా భయపడిచ్చి బెదిరించి వాళ్ళని కొట్టి కూడా దాన్ని పగలగొట్టేశారు సార్, కూల్చేశారు సార్.
వాటిని కూల్చేశారు అన్న క్యాంటీన్లు.
దా కొన్ని ఎక్కడో తక్కువ దాతల సాయంతో ట్రై చేస్తే కూడా కూల్పిచ్చేశారు.
ఎస్, అవును.
పేదోడికి ఇంత ఐదు రూపాయలు కూడా ఏది దొరకదు ఈ కాలంలో. అటువంటిది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం అనేది చాలా ఆరోగ్యకరమైన ఆనందదాయకమైన మంచి ఉద్దేశం సార్ ఇది.
ఎస్,
దీని మీద ఏంటిదంటే సార్, మీరు అన్నారు ఏదో ఇప్పుడు ఎలా ఉంది వంద క్యాంటీన్లు సార్, రేపు ఆగస్టు పదహైదుకి వంద క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారు.
వంద క్యాంటీన్లు. అవును.
టోటల్గా వన్ ఎయిటీ దాకా మనం ఓపెన్ చేస్తున్నాం సార్. సెప్టెంబర్ ఐదో తారీఖు లోపల మిగతావి కూడా క్రియేట్ అయ్యి మొత్తం జస్ట్ ఒక ట్వంటీ డేస్ లోపల ఒక రెండు వందల క్యాంటీన్లు మొత్తం రాష్ట్రం మొత్తంలో ముప్పై మూడు మున్సిపాలిటీ కాన్స్టిట్యున్సీలో రాష్ట్రం మొత్తంలో ముందుగా ముప్పై మూడు మున్సిపాలిటీ కాన్స్టిట్యున్సీలో కొన్ని కొన్ని అక్కడ తగ్గట్టు అక్కడ మంచిగా చూసి వాటి ప్లేస్ని ఆల్రెడీ నారాయణ గారు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు మొత్తం టోటల్ ప్రొసీజర్తో చంద్రబాబు నాయుడు గారికి నివేదికని ఆల్రెడీ ఇక్కడ పనులని ఇక్కడ నివేదిక ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసే లోపల అక్కడ మనుషులు వెళ్ళి ఆల్రెడీ ప్లేస్మెంట్స్ అక్కడ శుభ్రంగా నీట్గా శుభ్రం చేసి మురికాలలో చెత్తగా అడ్డదిడ్డంగా ఉన్న వాటిని రేకులు లేదని మళ్ళీ నీట్గా ఎక్కడికక్కడ సెట్ చేసి రేపు ఆగస్టు పదహైదో తారీఖు నాడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో స్టార్ట్ చేస్తున్నారు సార్.
ఓకే ఓకే, రాష్ట్రం మొత్తం.
మన చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున జెండాతో పాటు ఆయన కూడా స్టార్ట్ చేస్తున్నారు. మన Pawan Kalyan గారు, లోకేష్ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎక్కడికక్కడ ఇటు జెండా వందనానికి అటు అన్న క్యాంటీన్లకి రెండు ఒకటేసారి, అదొక ఇదొకటి, ఈ కార్యక్రమానికి ఆ కార్యక్రమానికి రెండు హాజరవబోతున్నారు.
లోకేష్ గారు, ఎస్. అంటే పేదలకి పార్టీ నాయకులకి కూడా ఒక పండగ వాతావరణం రేపు.
ఒక పండగ వాతావరణం పేదలకి, పేదల ప్రభుత్వం కదా సార్, పేదల ప్రభుత్వం.
ఎస్ ఎస్, అవును.
ఇటు నాయకులు ప్రజలు రెండు రేపు ఆనందంలో రెండు మీరు చూస్తారు.
ఎస్ ఎస్ ఎస్. మీరు ఎప్పుడైనా అన్న క్యాంటీన్లో భోజనం చేశారా?
చేశాను సార్, నేను దాదాపు ఒక ఇరవై ముప్పై నలభై సార్లు చేశాను సార్.
ఎన్నిసార్లు చేస్తుంటారు?
తర్వాత హైదరాబాద్ వచ్చే అంటే పనులు ఉండి వచ్చేసాను, చేశాను సార్.
ఓకే, ముప్పై నలభై సార్లు చేశారు. ఎలా ఉండేది భోజనం?
చాలా బాగుండేది సార్. అక్కడికి వెళ్ళి తినాలనిపించేది.
ఓకే ఓకే,
అంటే అక్కడ తింటుంటే పది మందితో తింటూ ఒక ఆనందంగా తింటూ ఐదు రూపాయలకే, అసలు ఐదు రూపాయలు ఇస్తున్న ఫీలింగ్ కూడా లేకుంటుండే నాకు, ఉండేది కాదు.
ఎస్, ఉండేది. అవును అవును
మంచి వంటకం హ్యాపీగా తింటూ నా అలాంటి వాళ్ళు ఎక్కడున్నా కానీ పలానా హోటల్ మూసేస్తారు, అబ్బా ఐదు కిలోమీటర్లు మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాలి, అక్కడ ఇంత యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టాలి అనే బాధ, దాని దగ్గరికి వెళ్ళడానికి ఆట ఎక్కేయడానికి మళ్ళీ ఇరవై రూపాయలు, ఇవన్నీ శ్రమ నాకు ఉండేది కాదు సార్.
అవును. ఎస్. ఇంకొక విషయం, ఇప్పుడు మన జేబులో రూపాయలు రెండు ఐదు కాయిన్స్ వస్తూ ఉంటాయి. ఏదైనా మనం కొన్నప్పుడల్లా చిల్లర ఇస్తూ ఉంటారు, అది జేబులో పెట్టుకుంటాం.
అవునవును అవును,
అవి ఏం చేస్తాం, ఇంటికి వెళ్ళగానే అల్మారాలో పడేస్తాం అది తీసి, ఎందుకంటే ఐదు రూపాయలకి ఏమీ రాదు, దేనికి పనికి రాదు అది.
ఆరున్నర పారేస్తాం. అవును, అవు ఏమి రాదు, ఏం పనికి రాదు.
సో అక్కడ పడేస్తూ ఉంటాం. ఇప్పుడు ఆ ఐదు రూపాయలు కూడా తీసి జేబులో వేసుకొని ఆ పేదవాడు చక్కగా హ్యాపీగా
హ్యాపీగా సార్. ఇప్పుడు బస్ ఎక్కితే కండక్టర్ చిల్లర ఇస్తారు, అదే చిల్లర ఇంటికాడ పెట్టి మనం మళ్ళీ వెళ్తూ ఉంటాం నోటు తీసుకొని, అదే చిల్లర తీసుకొని అటు పక్కనే అన్న క్యాంటీన్ ఉంటుంది, అంటే అన్న క్యాంటీన్కి వెళ్ళి తినేసి హ్యాపీగా మళ్ళీ వెళ్ళిపో.
అవును అటు వెళ్ళి భోజనం చేసేయచ్చు. ఎస్ ఎస్.
సో ఇక్కడ చిల్లర భయం కూడా లేదు మనకు.
బిగ్ బిగ్ భిక్షగాళ్ళకు కూడా ఐదు రూపాయలు ఇస్తుంటే సార్ ఐదు రూపాయలు కాదండి ఒక పది రూపాయలన్నా ఇవ్వండి అని అడుగుతుండేవాళ్ళు.
భిక్షగాళ్ళు కూడా సార్
కానీ ఇప్పుడు ఐదు రూపాయలు ఇస్తే వాళ్ళు సంతోషంగా తీసుకుంటారు.
మా వాడు సంతోషంగా వెళ్ళి డబ్బు తినేస్తాడు, భోజనం తినేస్తాడు.
భోజనం భోజనం దొరికిపోతుంది, భోజనం దొరికిపోతుంది,
వాడికి రూపాయి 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 ఇచ్చుకుంటా ఉంటే వాడికి ఎంత వంద రూపాయలు అయితే కానీ ఫుడ్ తినడు వాడు, బయట దొరకదు కదా ఎవరైనా కానీ.
ఫుడ్ తినలేరు. అవును అవును, ఇప్పుడు ఎవరినన్నా అడిగినా కూడా అయ్యా అన్న క్యాంటీన్లో భోజనం చేస్తాను ఒక ఐదు రూపాయలు దానం చెయ్యి అంటే ప్రేమతో ఇస్తారు.
ఇప్పుడు ఐదు రూపాయలు చాలు, హ్యాపీగా అన్న క్యాంటీన్ భోజనం చేస్తా అంటే ప్రేమతో ఇస్తారు సార్, ప్రేమతో ఇస్తారు,
ఇచ్చేవాడు కూడా ఇస్తాడు, తీసుకోవటం కూడా వీళ్ళు సంతోషంగా తీసుకుంటారు.
తీసుకొని సంతోషంగా తింటారు. సో ఇక్కడ మనకు సార్ రేపు వంద టార్గెట్ మనకు, రేపు వంద చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే ఎలక్షన్ చెప్పినట్టుగానే మొదటి విడత జస్ట్ ఇది వంద క్యాంటీన్ ఓపెన్ అవుతున్నాయి సెప్టెంబర్ ఐదు లోపల, ఇంకా ఎనభై అంటే టోటల్ వన్ ఎయిటీ దాకా. ఇంకోటిసారి అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, అప్పుడు చంద్రన్న ప్రభుత్వంలో రోజుకి ఒక దాదాపు కొన్ని లక్షల మంది కొన్ని లక్షల మంది పేదలు, కర్షకులు, కార్మికులు రోజుకి తినేటోళ్ళు అన్న క్యాంటీన్లో లక్షల మంది.
అవును అవును అవును
ఇలా లెక్కేస్తే ఐదేళ్ల ప్రభుత్వంలో ఈజీగా ఐదు కోట్ల మంది, పది కోట్ల చిచి ఐదు కోట్ల మంది పైన ఎక్కువ తిన్నారు.
అవును
ఆ రిపోర్ట్స్ కూడా కొన్ని విన్నాం మనం, నేను చూసి ఉన్నాను సార్.
అవును అవును
ఈ లెక్కలు చెప్తుంటే నాకు ఆనందంగా ఉంది.
అవును
ఇంటికి శత్రువుకైనా అన్నం పెట్టమన్నారు, అరే పేద ప్రజలకి అన్నం పెడుతుంటే తీసేయడం ఏంది సార్ జగను?
ఎస్ ఎస్
ఇది తెలీదా? ఈ బుద్ధి ఎవరికి తెలీదా? శత్రువుకైనా ఇంటికి వస్తే అన్నం పెట్టమన్నారు, అరే పేదోడికి రోడ్డు మీద పెట్టి నీట్గా తక్కువకే అన్నం పెడుతుంటే దాన్ని తీసేయడం ఏంది, తుంగలు దొక్కడం ఏంది? ఇంతకంటే దరిద్రం ఎక్కడైనా ఉంటుంది సార్?
ఎస్
సార్ పక్క స్టేట్లో మనం చూసాం జయలలిత గారిది, ఆమె పోయినా కూడా మళ్ళీ కొనసాగించారు.
అవును.
అది సార్ పాలిటిక్స్ అంటే.
ఎస్
వీళ్ళకేం తెలుసు సార్ వీళ్ళకి.
అవును.
సో చాలా శుభకార్యం సార్. రేపు పొద్దున్న నేను వెళ్ళి తినాలనుకుంటున్నాను, మీరు కూడా వెళ్ళి డెఫినెట్గా జెండా వందనం చేయడం, Chandrababu canteen దగ్గరికి వెళ్ళి తిని మళ్ళీ నేను చంద్రన్నకు వందనం చేయడం వరకు నేను రెడీగా ఉన్నాను sir.
ఓకే, నేను కూడా డెఫినెట్గా చేస్తా, టేస్ట్ చేస్తా రేపు. Yes, okay okay, thank you thank you.
Thank you, thank you so much sir.